చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చారని నేను భావిస్తా ఉన్నాను. చాలా ఎక్కువ జరిగింది ఈ మాచర్ల మున్సిపాలిటీలో. కానీ ఎందుకో వాళ్ళు ఎవరికి వారుగా జరిగిన అభివృద్ధి గురించి చెప్పమంటే ఎవరు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. వచ్చిన నిధులన్నీ, ఖర్చైన నిధులన్నీ, ఏ వర్క్ మీద ఎంత ఖర్చు పెట్టారు, అలాగే నిమ్మగడ్డ నవీన్ ప్రకాష్ అనే నవీన్ కృష్ణ అనే అతనికి ఎన్ని వర్కులు కేటాయించారు, ఎంత చెల్లింపులు జరిగినాయి, ఆ వర్కుల వివరాలు ఇవన్నీ కూడా ఇవ్వవలసిందిగా మీ ద్వారా సభను కోరుతా ఉన్నాను. మరి అలాగే గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జగనన్న కాలనీ మరి ఆమడ దూరాన్ని ఎక్కడో ఇచ్చారు, బాధాకరం. అయినప్పటికీ కూడా అక్కడ ఖర్చు పెట్టిన నిధులెంత, ఏమేం పనులు చేశారు, వాటి వివరాలు కూడా, అలాగే లబ్ధిదారుల వివరాలు కూడా, అలాగే టిడ్కో ఇళ్ళు గతంలో కట్టిన వాళ్ళది ఎందుకు క్యాన్సిల్ చేశారనేది కూడా ఈ సభను నేను కోరుతున్నాను. వారి అనుమతి తీసుకుని రద్దు చేశారా? ఆ రోజు వాళ్ళు 25,000 డబుల్ బెడ్రూమ్ కి, సింగిల్ బెడ్రూమ్ ఎంత సార్?
12,500.
12,500. మరి వాళ్ళు పే చేసినప్పుడు లేటైనా వాళ్ళకే చెందడం ధర్మం, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా. మరి వాటిని ఎందుకు డైవర్ట్ చేయాల్సి వచ్చిన పరిస్థితి? వాళ్ళ అనుమతి తీసుకొని డైవర్ట్ చేశారా, లేకపోతే ఎవరైనా ఆదేశాల మీద డైవర్ట్ చేశారనేది కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గౌరవ సభ్యులందరినీ కోరేది ఒకటే, ఈ మున్సిపాలిటీని ఒడ్డున వేయాలంటే ఆర్థిక వనరుల్ని ఎక్కడ పెంచాలి, ఏ విధంగా ఈ మున్సిపాలిటీని మళ్ళీ ఒడ్డునేయాలనే దాంట్లో మీ సలహాలు సూచనలు ఇస్తారేమో అని చెప్పేసి ఆశించాను. ఏ ఒక్కరు కూడా ఆ దిశగా సలహాలు ఇవ్వలేదు. అది కొంచెం నన్ను నిరుత్సాహపరిచింది. జగనన్న కాలనీ ఖర్చులు, సండ్రీ మార్కెట్, ఈ సండ్రీ మార్కెట్ కూడా వసూలు చేస్తున్న ఫీజులు ఎంత? ఒక కూరగాయల మార్కెట్ ఉందంటే అక్కడ మీరు వసూలు చేస్తున్నది ఎంత, అక్కడ ఎన్ని ట్రాక్టర్లు మీరు చెత్త ఎత్తేస్తున్నారు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. 5 రూపాయలు 10 రూపాయలు అనేది ఈరోజు ఒక ఛాయ్ ఖర్చు. మనం మున్సిపాలిటీని శుభ్రతతోటి ఉంచాలన్నా మున్సిపాలిటీ మెయింటైన్ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా ప్రతి అంశానికి కూడా డబ్బు అవసరం. ఎక్కడ మనం నిధులు ఇచ్చేయగలుగుతాం అనేది కూడా ఆలోచించాలి. మరొక విషయం, భవిష్యత్తులో కూడా మున్సిపల్ క్లీనింగ్ వర్కర్స్ ఎంతమంది ఉన్నారు, పర్మనెంట్ వర్కర్స్ ఎంతమంది ఉన్నారు, కాంట్రాక్ట్ వర్కర్స్ ఎంతమంది ఉన్నారు, మరి వాళ్ళ మీద పని భారం ఎంత ఉంది, ముఖ్యంగా ఈ మెయిన్ రోడ్ క్లీన్ చేయడమే ఎక్కువ మంది పట్టే పరిస్థితులు ఉన్నట్టుగా నాకు అర్థమవుతుంది. మరి వార్డులలో క్లీన్ చేయాలన్నా కానీ సమస్య అవుతుంది. ఈసారి ఈ మెయిన్ రోడ్డు వేయించేటప్పుడు తగిన చర్యలు తీసుకొని అది మెకనైజ్డ్ ద్వారా, మెషిన్ ద్వారా క్లీన్ చేసి ఇచ్చేసి సిబ్బందిని వార్డులకు కేటాయించి వార్డులలో శుభ్రం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి సభను కోరుతున్నాను. మనుషులు అందరినీ మెయిన్ రోడ్ల మీదనే పెట్టేస్తే వార్డులలో కూడా ఇబ్బంది జరుగుతూ ఉంది. అలాగే భవిష్యత్తులో ఏవైనా డ్రైన్స్ డిజైన్ చేసేటప్పుడు కూడా ఆ డిజైన్ కూడా సింపుల్ గా మనం ఎలా వాటిని సిల్ట్ రిమూవ్ చేయగలుగుతాం అనే విధానాన్ని లేటెస్ట్ గా మీరు తెలుసుకొని ప్రతిపాదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనకున్న మెయిన్ రెండు, ఒకటి కొమ్మాల కాలువ ఒకటి, రెండవది రైల్వే స్టేషన్ రోడ్లో ఒక మేజర్ కాలువ. సిల్ట్ తీయాలి అంటే అది పెద్ద సమస్య అవుతుంది. మెషిన్ ద్వారా తీస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ స్ట్రక్చర్ దెబ్బతింటా ఉంది. డిజైనింగ్ లో అంటే అప్పుడు స్ట్రైట్ వాల్స్ కట్టారు, అప్పుడు స్లాంట్ గా కట్టో ఇంకో రకంగానో ఉంటే ఏదైనా పెట్టి నెట్టే విధంగా ప్రొక్లైన్ తోటి ఒక ఇదైన తర్వాత తీయటం అనేది ఈజీ అవుతుంది. మొత్తం డ్యామేజ్ అవుతా వస్తుంది సిల్ట్ తీసేటప్పుడు, ఈ ప్రొక్లైన్ వాడేటప్పుడల్లా. ఎందుకంటే ఒక చిన్న వర్క్ కూడా నేను కూడా గతంలో ఈ మున్సిపాలిటీలో చేస్తున్నాను. అప్పుడు నేను అబ్జర్వ్ చేసిన విషయాన్ని ఈరోజు మీ దృష్టికి తీసుకొస్తాను. కాబట్టి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. మున్సిపల్ ఆదాయాన్ని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏనాడో వేసింది ఈ రోజు కూడా కంటిన్యూ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా స్టాండర్డ్ షెడ్యూల్ రేట్స్ పెరుగుతా పెరుగుతా పోతా ఉన్నాయి 15%. కాబట్టి మున్సిపల్ అభివృద్ధి కోసం మరి సభ్యుల నుంచి కూడా మరి ఏ విధంగా ఆదాయం పెంచవచ్చు అనేది వాళ్ళకు కూడా ఒక ఆలోచన ఉంటుంది. ఎవరి మనసులో వాళ్ళు పెట్టుకోవడం కూడా కాదు, అందరూ కలిసి మున్సిపాలిటీని ముందుకు తీసుకోవాలంటే మీ సలహాలు సూచనలు కూడా ఇక్కడ ఆదాయాన్ని పెంచడం, వ్యయాన్ని తగ్గించడం ద్వారా కొంత బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి చెప్పకుండానే చెప్పారు కొంతమంది సభ్యులు, చాలా అవినీతి జరిగింది ఈ మున్సిపాలిటీలో.
కొంతమంది వ్యక్తిగతంగా చెప్పారు, వర్కులు జరగకుండానే డ్రా చేయడం జరిగింది ఇక్కడ, అందుకనే ఈ మున్సిపాలిటీ ఈ విధంగా వెనుకబడి ఉంది అని చెప్పేసి. ఇవన్నిటి మీద కూడా గత కాలంలో జరిగిన వర్కులు ఏంటి, వాటి వివరాలు ఏంటి, కాంట్రాక్టులు ఏంటి, నేచర్ ఆఫ్ వర్క్, ఇవన్నింటినీ కూడా తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో ఎవరి పట్ల మాకు ప్రేమ లేదు, మాచర్ల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికల ముందు చెప్పాము. ఈ రోజు కూడా అదే మాట కట్టుబడి ఉన్నాం. పార్టీలకి అతీతంగా మాచర్ల మున్సిపాలిటీని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని భావిస్తూ మరి సభ్యులందరినీ కూడా నేను కోరుతా ఉన్నది ఒకటే, ఇది రాజకీయ కక్షతో కాదు, భవిష్యత్తులో కూడా ఒక హెచ్చరికలాగా ఉండాలి. ప్రజాధనాన్ని మన జేబులో వేసుకోవడం అనేది అంత సుసాధ్యం కాదు అనే విషయాన్ని భవిష్యత్తులో తరాలకు కూడా నేర్పాల్సిన అవసరం ఉంది. దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే ఈ మున్సిపాలిటీ మీద ఒక ఎంక్వైరీ సిట్ కూడా ఏర్పాటు చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి సభ్యులు మున్సిపాలిటీ అభివృద్ధికి కానీ ఈ ఇక్కడ ఏం ఆశిస్తున్నారు అనేది కూడా నా దృష్టికి తీసుకొని వస్తే నేను ఆ ప్రయత్నం నేను ఏం చేయాలనేది కూడా ఈ సభ నాకు కొన్ని సూచనలు సలహాలు ఇవ్వండి అని కూడా నేను కోరాను. దాని మీద మీరు ఎటువంటి సూచనలు కానీ సలహాలు కానీ ఇవ్వలేకపోయారు. కాబట్టి నేను అధికారులను సంప్రదించి ఇక్కడ ఏం చేయాలో ఏం అనేది ఆలోచించి మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీకేదన్నా ఇప్పుడు మీరు ఏదన్నా విషయాన్ని మాచర్ల అభివృద్ధికి ఇది చేస్తే బాగుంటుంది అనే మీ ఆలోచన ఏముందంటే పంచితే సంతోషిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అవకాశం మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి సమయం 1 గంట అయినప్పటికీ ఇంకొక కొద్దిసేపు వెచ్చించని మీ సలహాలు సూచనలు ఏదన్నా ఉంటే మాచర్ల అభివృద్ధి కోసం ఇవ్వవలసిందిగా సభ్యులందరినీ, గౌరవ సభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నాను.